నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కోల్కతాలో పీజీ వైద్య విద్యార్థినిపై అత్యాచారం, హత్య ఘటనలో మానవ మృగాలను కఠినంగా శిక్షించాలని ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య డిమాండ్ చేశారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట ఎన్టీఆర్ సర్కిల్లో స్థానిక ఎన్డీఏ కూటమి నాయకులు మహిళలతో కలిసి ఆయన కొవ్వొత్తులతో ర్యాలీ చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా స్పందించి అసలైన నిందితుల్ని కఠినంగా శిక్షించే వరకు నిరసనలు తెలుపుతామని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ ఏదైతే తల్లి జన్మనిస్తే పునర్జన్మించేది డాక్టర్స్, అటువంటి డాక్టర్ మీద అఘాయిత్యం చేసిన ఘటన దేశంగా ప్రపంచం మొత్తం కూడా ఇష్టపోయినటువంటి ఘటన. ఇటు ప్రభుత్వాన్ని కోరే ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఆ దోషులు ఎవరైతే అరెస్ట్ చేసి వాళ్ళు శిక్షించాలని కోరుతా ఉన్నాం. ఇటువంటి దోషుల్ని కోర్టులో సాక్షులు కాకుండా ఏదో ప్రయోగం చేయకుండా అవసరమైనప్పుడు ఎన్కౌంటర్ చేసేది తప్ప అటువంటి దోషులు మాత్రం ఖచ్చితంగా శిక్ష, మరణ శిక్ష విధించాలి తప్ప వేరే ఆలోచన లేదు. ముఖ్యంగా దీనిలో సమాజంలో మహిళలు ప్రత్యేకంగా చెప్తున్నాను, వాడికి ధైర్యం కావాలి, అవేర్నెస్ ఉండాలి. అదేవిధంగా ఎక్కడైనా ఏదైనా ఉంటే విషయాన్ని ఎవరు అనుమానాస్పదంగా ఉంటే.
విజయవాడ రామవరపాడు సెంటర్లో అంగరంగ వైభవంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలను నిర్వహించిన రామవరప్పాడు సర్పంచ్ వర్రి శ్రీదేవి. ఈ సందర్భంగా వర్రి శ్రీదేవి మాట్లాడారు. భారతదేశంలో ఉన్న హిందువులందరూ శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నారని తెలిపారు. గత 34 సంవత్సరాలుగా రామవరపాడులో వైభవంగా జరుపుకుంటున్నారు. శ్రీకృష్ణాష్టమి జన్మదినం సందర్భంగా యాదవ సహోదరులే కాకుండా అన్ని సామాజిక వర్గాలు కూడా పండుగ చేసుకుంటున్నారు. శ్రీ రాధాకృష్ణ సంక్షేమ సంఘం తరపున సుమారు 8,000 మందికి పైగా అన్నదానం చేస్తూ ఉన్నారు. రాధాకృష్ణులకి సందర్శించుకోవడానికి మంత్రులు కొలుసు పార్థసారథి, కొల్లు రవీంద్ర, గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, టీడీపీ నాయకులు ముద్దరబోయిన వెంకటేశ్వరరావు, విజయవాడ మేయర్ రాయన భాగ్యలక్ష్మి హాజరయ్యారు.
జ్ఞానేశ్వరనామధేయస్య గౌరీశనామధేయస్య ఉదాక్షనామధేయస్య విరళగోత్రోత్తరస్య లక్ష్మీనారాయణనామధేయస్య సీతారామనామధిపతి నందగోపాలనామధేయస్య ప్రత్యక్ష ఉంటే కృష్ణ పరమాత్మ వేడుకుంటూ, కలి దోషాలు హరించుకుని వేడుకుంటూ, చక్కగా జ్ఞానాన్ని గీతామృతాన్ని కూడా మాకు అందించండి స్వామి అని వేడుకుంటూ మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకుంటూ స్వామికి నైవేద్యం పెడుతున్నాం. మమ.
ఓం ధ్యానాయ స్వాహ, ఓం స్నానాయ స్వాహ, ఓం బ్రహ్మణ్యే స్వాహ. మధ్యే మధ్యపాణిం సమర్పయామి. పూర్వాపోషణం ఉత్తరాపోషణం సవాదర్శం విశుద్ధ ఆగమనం సమర్పయామి. సర్వరాభ్యమమ్మ ఆ వెన్నను త్రాహి మాం కృపయో దేవ శరణాగతవత్సలా. అందరూ కూడా పలకండి. అన్యథా ఆద్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి గోపాలాయ.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతావని మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు మొత్తం శ్రీకృష్ణ జన్మాష్టమి అత్యంత సంబరంగా వేడుకలతో మునిగి తేలుతూ ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా రామవరప్పాడులో గత 34 సంవత్సరాలుగా ఎంతో వైభవంగా శ్రీకృష్ణ జన్మాష్టమి జరుపుకుంటారు. యాదవ సహోదరులందరూ చేసుకున్నా కూడా గ్రామంలోని ప్రతి ఒక్కరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అవుతారు. ముఖ్యంగా అన్నదానం ఈరోజు కనీసం 7-8 వేల మందికి అన్నదానం జరుగుతుంది శ్రీ రాధాకృష్ణ సంక్షేమ సంఘం తరఫున. ఇక్కడ శ్రీ రాధాకృష్ణుల్ని దర్శించుకోవడానికి మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ యార్లగడ్డ వెంకట్రావు గారు, మన మంత్రి శ్రీ కొల్లు రవీంద్ర గారు, మా మంత్రి శ్రీ కొలుసు పార్థసారథి గారు, శ్రీ ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు, శ్రీ గద్దె రామ్మోహన్ రావు గారు, మేయర్ శ్రీమతి భాగ్యలక్ష్మి గారు, ఇంకా ఎంతో మంది ప్రముఖులు ఇక్కడికి విచ్చేస్తున్నారు. అందరికీ కూడా శ్రీకృష్ణుని కృపా కటాక్షాలతో మన భారతావని, మన రాష్ట్రం, మన జిల్లా, మన గ్రామం, ముఖ్యంగా రామవరప్పాడు ప్రజానీకానికి అందరికీ కూడా శ్రీ రాధాకృష్ణుల కృప వెదజల్లాలని, అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటాను. ఇది నేను రామవరప్పాడు సర్పంచ్ వరి శ్రీదేవి.
ఆదివాసీ హక్కుల సంఘీభావ వేదికను విజయవాడ ధర్నా చౌక్ వడ్డే శోభనాద్రీశ్వర ప్రారంభించారు. ఈ సందర్భంగా విరసం అధ్యక్షుడు అరసవల్లి కృష్ణ, పౌర హక్కుల సంఘం రాష్ట్ర కార్యదర్శి టి ఆంజనేయులు మాట్లాడారు. సుమారు 8 నెలల నుంచి ఆదివాసుల హక్కుల పోరాటం జరుగుతుందని తెలియజేశారు. ఆదివాసీ ప్రాంతాలలో భారతదేశం కుదుర్చుకున్న 123 ఎంఓయూలను రద్దు చేయాలని, ఆదివాసులపై జరుగుతున్న అణచివేతను ఆపివేయాలని, భారతదేశంలో మోహరించిన సైనిక శిబిరాలను ఎత్తివేయాలని, ఆదివాసులు జీవించే హక్కును సంరక్షించాలని ఈ ధర్నా జరుగుతుందని తెలియజేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో మాజీ ఉప ముఖ్యమంత్రి ఐఏఎస్ అధికారి శ్రీనివాస్, పౌర హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీమన్ నారాయణ, ఇప్టా రాష్ట్ర అధ్యక్షులు ప్రసాద్ అంజమ్మ మరియు 150 మందికి పైగా ఈ ధర్నాలో పాల్గొన్నారు.
ఒకసారి 2 రోజుల క్రితం శుక్రవారం నాడు ప్రకటన చేసినటువంటి ఒక పరిస్థితి ఉంది. మొదటిసారి కాదనుకోండి, మరలా చేసినటువంటి ఒక.
నా పేరు పి ఆంజనేయులు, పౌర హక్కుల సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక తరఫున ఈరోజు ఇక్కడ ధర్నా నిర్వహిస్తున్నాం.
ఈ యొక్క ఆదివాసీలపై జరుగుతున్న
ముఖ్యంగా ఆదివాసీల మధ్య భారతంలో కేంద్ర ప్రభుత్వం బహుళజాతి సంస్థలతో ఎంఓయూలు కుదుర్చుకొని అక్కడ ఉన్న ఖనిజ సంపద దోచేందుకు అక్కడ ఆదివాసీల హరణ కార్యక్రమం మొదలుపెట్టింది.
మారణకాండ ఏదైతే ఉందో దానికి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి
అక్కడ ఉన్న ఆదివాసులను తరిమివేయడం కోసం అక్కడ మొత్తంగా ఒక యుద్ధాన్ని, కగార్ అనే పేరుతో ఒక యుద్ధాన్ని సృష్టించింది.
ఆదివాసీలపై జరుపుతున్నటువంటి దాడులను ఖండిస్తూ దానికి సంఘీభావం తెలియజేస్తూ,
దీని ద్వారా మొత్తం ఈ విధంగా చేయడం వల్ల కేవలం ఆదివాసులకే కాదు, మొత్తం ఆదివాసులు అంటే మొత్తం సమాజంలో భాగం.
మరి కేంద్ర రాష్ట్ర బలగాలను అటవీ ప్రాంతంలో
అక్కడ వాళ్ళు మొత్తంగా అడవులు రక్షించడం ద్వారా ఇక్కడ మనకి ఇతర దేశంలోని అనేక ప్రాంతాల్లో పర్యావరణాన్ని కాపాడుతున్నారు.
ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మహారాష్ట్ర దట్టమైన అటవీ ప్రాంతాలలో నివసిస్తున్నటువంటి ఆదివాసీల పైన సుమారు 1,00,000 మంది
ఈ మొత్తంగా ఆదివాసులు చేస్తున్న పోరాటానికి, వాళ్ళ మీద జరిగిన దాడులకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉభయ రెండు రాష్ట్రాల్లో ఈ వేదిక ఏర్పడింది.
ఈ యొక్క ప్రభుత్వ బలగాలను దింపి
ఈ వేదిక తరఫున అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం 80,000 మందిని
అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ ధర్నా చౌక్లో
సార్ అరసవెల్లి కృష్ణ.
మరణిస్తున్నటువంటి వార్తలు బయటకు రాలేకుండా జరుపుతున్నటువంటి దాడులను ఖండిస్తూ సుమారు 5 కిలోమీటర్లకి ఒక క్యాంపు చొప్పున ఒక్కొక్క క్యాంపులో 2,000 నుంచి 5,000 మందిని 250 క్యాంపులు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ప్రభుత్వం మరి సిగ్గు లజ్జ లేకుండా ఆదివాసుల పైన జరుపుతున్నటువంటి దాడులు ఏ మాత్రమైనా స్వదేశీయుల మీద జరుపుతున్నటువంటి దాడులను ఈ ప్రభుత్వం ఏ విధంగా భావిస్తుంది అంటే, మన దేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపద దోసుకోవడం కోసం మీరు ఏమైనా చేస్తారు, ఎవరిచ్చారు మీకు అధికారం, ఎందుకు చేస్తున్నారు అంటే ఈ దేశ సంపదని బడా కార్పొరేట్ కంపెనీలకి, అదానీ, అంబానీ, పతాంజలి లాంటి బహుళజాతి కంపెనీలకి కట్టబెట్టడానికి చేస్తున్నది.
ప్రధానంగా ఈ ధర్నా ఉద్దేశము గత 8 నెలలుగా మధ్య భారతంలో ఆదివాసుల హననానికి సంబంధించిన ధర్నా జరుగుతూ ఉన్నది. మొత్తం ఒక 10 ప్రజా సంఘాలు, రచయితలు, జర్నలిస్టులు, న్యాయవాదులు కలగలిపిన ఆదివాసుల సంఘీభావ పోరాట వేదిక తరపున జరుగుతున్న ధర్నాలో ప్రధానంగా 3 డిమాండ్లను ఈ ధర్నా ద్వారా ముందుంచదలిచాం. ఒకటి, ఆదివాసీ ప్రాంతాలలో భారత ప్రభుత్వం కుదుర్చుకున్న 123 ఎంఈఓలను రద్దు చేయాలని, అలానే ఆదివాసులపై జరుగుతున్న అణిచివేత ధోరణిని ఆపాలని, మధ్య భారతంలో మోహరించిన సైనిక శిబిరాలను ఎత్తివేయాలని,
మరి చేస్తున్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా? మరి ప్రభుత్వం మీ చేతుల్లో పెట్టి అధికారం మీకు ఇచ్చింది దేశీయ ప్రజలను చంపడానికా, దేశ సంపదని దోచుకోవడానికా, దేశ ప్రజల మీద దాడులు చేసి చంపడానికా?
ఆదివాసుల జీవించే హక్కును సంరక్షించాలనే ఉద్దేశంతో ఈ ధర్నా జరుగుతూ ఉన్నది.
మావోయిస్టుల పేరు చెప్పి మావోయిస్టులను చంపాలి, మావోయిస్టుల పేరు చెప్పి మావోయిస్టులని చంపుతున్నారా, లేకపోతే మావోయిస్టులను మీరు పట్టుకుంటున్నారా?
రైతు స్వరాజ్య వేదిక వడ్డే సోమేశ్వరరావు ఈ ధర్నాన్ని ప్రారంభించారు. మాజీ
విజయవాడ మధురానగర్ గులాబీ తోట శ్రీకృష్ణ మందిరంలో కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొన్న రాష్ట్ర సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి కృష్ణ భగవానికి పూజలు నిర్వహించిన మంత్రి సారథి. ఈ సందర్భంగా మంత్రి పార్థసారథి, మాజీ కార్పొరేటర్ కాకు మల్లికార్జున యాదవ్ మాట్లాడారు. ఆ కృష్ణ భగవానుని కృప కటాక్షాలు రాష్ట్ర ప్రజలందరిపై ఉండాలని, కృష్ణుని కృపతో ప్రజలు పశు పక్షాదులు సుఖ సంతోషాలతో జీవించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ప్రధాని మోదీ, లోకేష్, పవన్ కళ్యాణ్ల సారథ్యంలో రాష్ట్రం అన్ని రంగాలలో అభివృద్ధి సాధిస్తుందని తెలియజేశారు. సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. నిరుద్యోగులు మొక్కుకుంటే ఉద్యోగాలు వస్తాయని ఎందరో అనుకుంటారని మల్లికార్జున యాదవ్ తెలిపారు.
అన్న, ఈ కర్టెన్ పైకి వేసారా?
ఫ్లాష్ లైట్ కింద దించండి అబ్బా.
అన్న, పూర్తిగా వేసావా? పూర్తిగా వేసావా?
శ్రీ గౌరీ శ్రీ మహావిష్ణురాజ్ఞ బ్రాహ్మణ
సార్ కొంచెం సైడ్ రండి సార్, కొంచెం.
శ్రీకృష్ణ స్వామినః అష్టోత్తర శతనామార్చనం కరిష్యే. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువాయ నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాం పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, నమః, పురుషోత్తమాయ నారసింహాచ్యుతాయ జనార్దన ఉపేంద్ర హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, శ్రీశేషాయ నమః,
కెమెరాలు దింపండి అన్న, దింపన్నా కొంచెం.
ఆదిత్య నిత్య లక్ష్మీ వెంకటలక్ష్మీ శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ ధర్వంతం యోస్మాన్ ధర్వతే నారికేళ సహిత.
అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఆ శ్రీకృష్ణుడి దయతో రాష్ట్రంలో అందరూ సంతోషంగా సుఖంగా ఉండాలని, పశుపక్షాదులన్నీ కూడా చల్లగా ఉండాలని, వ్యవసాయం బాగుండాలని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలని కృష్ణుడిని లోకేష్ బాబు గారి నాయకత్వంలో, మోడీ గారి నాయకత్వంలో అందరికీ మేలు జరగాలని చెప్పేసి ఆ శ్రీకృష్ణుడిని మనసారా ప్రార్థించారు. చాలా చోట్ల కృష్ణ భక్తులు గుడులు కట్టుకోవాలని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నారు. వారందరికీ కూడా రాజకీయాలకు అతీతంగా సహకరించాలని వేడుకుంటూ ఉన్నాను. ఏదైనా చిన్న చిన్న తప్పులున్నా వాటిని పరిగణలో తీసుకోకుండా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడిని మనసులో ఉంచుకుని ఏదైతే ప్రారంభంలో ఉన్నాయో అవన్నీ కూడా పూర్తయితే కూడా బాగుంటుందని చెప్పేసి నేను భావిస్తూ ఆ కృష్ణుడు అందరినీ చల్లగా చూడాలని చెప్పేసి వేడుకుంటాను.
జై జై శ్రీకృష్ణకి జై జై శ్రీకృష్ణ.
గులాబీ తోటలో శ్రీకృష్ణ మందిరానికి మన గౌరవ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు విచ్చేయడం, వారికి హృదయపూర్వకమైనటువంటి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ గులాబీ తోటలో వేంచేసినటువంటి శ్రీకృష్ణుడికి, ద్వారకలో శ్రీకృష్ణుడికి, మధురలో శ్రీకృష్ణుడికి జరిగినన్ని కష్టాలు వచ్చాయి. 10వ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్ని గులాబీ తోటలో జరుపుకుంటా ఉన్నాం. ఈ కృష్ణుడు మహిమ కలిగినటువంటి కృష్ణుడు. ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఎందరో పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టారని మహిమని గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు. విద్యార్థులు విద్య మాకు ఉద్యోగాలు వచ్చినాయని చెప్పుకుంటా ఉన్నారు. ఒక మహిమ కలిగినటువంటి శ్రీకృష్ణుడిని కృష్ణాష్టమి రోజు ఉత్పల్ల పూజ సంయుక్తం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురు అన్న భగవాన్ శ్రీకృష్ణుడిని ఈ రోజు ప్రతి ఒక్కరూ దర్శించుకుని స్మరించుకోవడం వల్ల వారి పాపాలన్నీ కూడా తొలగి వారికి ధన్యత పొందుతారని.
బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ప్రజల సమస్యలపై అర్జీలు స్వీకరించి పరిష్కరించే బీజేపీ వారధి కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వేటుకూరి సూర్యనారాయణరాజు, వారధి కోఆర్డినేటర్ కిలారు దిలీప్ లో ఒంగోలు జిల్లాలో ఒంగోలు అసెంబ్లీ పరిధిలో నకిలీ స్టాంపు పేపర్లతో దొంగ రిజిస్ట్రేషన్లు చేసుకుని సుమారు 300 కోట్ల రూపాయలు భూమిని కబ్జా చేసిన వారిపైన చర్యలు తీసుకోవాలని కోరుతూ వైసీ యోగయ్య యాదవ్ ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ దందా అంతా అప్పటి వైసీపీ మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ రెడ్డి కనుసన్నలో జరిగిందని తెలియజేశారు. ఈ భూదందా మీద సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేస్తూ వారధిలో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వేటుకూరి సూర్యనారాయణరాజు, వారధి కోఆర్డినేటర్ కిలారు దిలీప్లకు ఫిర్యాదు చేశారు.
చూడండి.
నమస్కారం సార్. నా పేరు యోగ యాదవ్, ఒంగోలు.
గత ప్రభుత్వంలో ఒంగోలు అసెంబ్లీ పరిధిలో దాదాపు 300 కోట్ల రూపాయల నకిలీ స్టాంపులు, భూ కబ్జాలు, భూ కుంభకోణాలు జరిగినాయి. గత ప్రభుత్వంలో నేను బీజేపీ తరఫున అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. దాని మీద అప్పటి మంత్రి, అప్పటి ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అసలైన ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పక్కన తిప్పుకుంటూ అమాయకులందరినీ జైల్లో పెట్టడం జరిగింది. దీని మీద భారతీయ జనతా పార్టీ తరఫున తక్షణ విచారణ జరిపి అసలైన దోషులను శిక్షించి బాధితులకు రక్షణ కల్పించవలసిందిగా, న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.